Friends, welcome to my channel Ganesh garden and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఉల్లినారు ఉంది మన దగ్గర. ఉల్లినారు ఒక నెల రోజుల కింద పెట్టుకున్నాం. నెలనో ఇరవై ఐదు రోజులు అవుతుంది ఫ్రెండ్స్. కంపల్సరీ అయితే టైం టైం అయితే ఏం లేదు. ఉల్లినారు మనం సీడ్స్ ప్యాకెట్ తెచ్చుకొని అలుక్కున్నాం ఫ్రెండ్స్. ఉల్లినారు ప్యాకెట్ ఒక నిమిషం చూపిస్తా, కానీ ఉన్నట్టుంది. ఇదే చూపెట్టు. ఇదే ఫ్రెండ్స్ ఉల్లినారు, onions onion white white onion అని చెప్పేసి తీసుకొచ్చుకున్నాం. తీసుకొచ్చి అలిగినాక ఇట్లా మొలిసింది ఫ్రెండ్స్ చూడండి. ఇలా కాకర విత్తనాలు మనం పెట్టినవి కాదు, మనం ఇంతకుముందు ఇక్కడ కాకర మొక్క ఉండే. ఇగో ఇదంతా ఉల్లినారు మొలిసింది ఫ్రెండ్స్. ఇగో ఇందులో ఒక వందల మొక్కలు అయితే ఉన్నాయి, వందల మొక్కలు అయితే ఉన్నాయి. వీటిని మనం వీటినే ట్రాన్స్ప్లాంట్ చేస్తారు ఫ్రెండ్స్. మీకు విధ అంటే అర్థమయ్యేటట్టు ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఉల్లినారు సీడ్స్ అన్నీ ఇట్లా చల్లేసుకుంటాం. చల్లేసుకున్నాక ఈ మొలకలు వస్తాయి చూడండి. ఇగో ఇట్లా మొలకలు వచ్చిన విత్తనాలన్నీ మనం పీకేసుకొని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే మనం మళ్ళీ దీని నుంచి కా ఉల్లి అనేది తయారవుతుంది, కింద అనేది తయారవుతుంది, ఉల్లి అనేది కింద తయారవుతుంది. ఇప్పుడైతే ఇవి ఒక్కొక్కటి నాటేసుకుందాం రండి, రెండు రెండు మొక్కలు. అయితే ఇగో ఇప్పుడు ఈ ఉల్లినారు ఉంది కదా ఫ్రెండ్స్, ఒక్కొక్క కాడ రెండు రెండు విత్తనాలు అయితే పెట్టేసుకుంటూ పోదాం. ఉల్లినారుకు వాటర్ ఎక్కువ అవసరం పడుతుంది ఫ్రెండ్స్ ఉల్లినారుకు. అయితే ఇది ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట మనం ఇట్లా నాటుకు అలుక్కున్నాం. అలుక్కున్న తర్వాత ఇప్పుడైతే పెట్టేస్తున్నాం. కొంచెం మంచిగా హెల్తీగా ఉండాలి ఫ్రెండ్స్ నాటు నారు కూడా. పెట్టుకున్న తర్వాత మళ్ళీ వాటరింగ్ అయితే చేసుకోవాలి కంపల్సరీ ఉల్లికి. అయితే మళ్ళీ తర్వాత ఏమవుతుందంటే ఫ్రెండ్స్, ఒక మళ్ళీ ఎండాకాలం వరకు అంటే ఇది మార్చి అరవై రోజుల తర్వాత మన గడ్డలు తయారవుతాయి. తయారైనాక కూడా మీకు చూపిస్తా. అయితే ఈ బిన్స్ బాగానే అవసరం పడేటట్టున్నాయి ఫ్రెండ్స్. కొన్ని అయితే వేరే కాడ పెట్టే ప్రయత్నం అయితే చేస్తా. అయితే ఉల్లికి మనం వేరే ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. కొంచెం కంపోస్ట్ ఇస్తే సరిపోతుంది. మధ్యలో మధ్యలో కంపోస్ట్ ఇస్తే అవే మొలకలు వస్తాయి, మా అవే తయారైతే అవుతాయి. ఒక్కొక్క దగ్గర రెండు రెండు మొలకలు అయితే పెట్టేస్తున్నా. ఇక వేరే బిన్లో కూడా పెడదాం రండి. అయితే ఇంట్లో ఈ బిన్లో కొంచెం ఇది గంగవాయలు మొలిచింది ఫ్రెండ్స్. గంగవాయలు అంతా చేసి తీసేసుకొని ఇంట్లో అయితే మొత్తం పెట్టేస్తా. ఇట్లా వరుసలు పెట్టేస్తా ఫ్రెండ్స్. ఇంట్లో ఒక నాలుగు వరుసలు పెట్టేస్తా. ఇట్లా నాలుగు వరుసలు చేసేసి నాలుగు వరుసలుగా పెట్టేస్తా. ఈ మన కింద భూమికి వెళ్ళిపోయి భూమికి వెళ్ళిపోతే మన మీద తోటకూర మొలిచినా కానీ పెద్ద ఇబ్బంది కాదు. ఇలా మనం ఇంట్లో అయితే మొక్కలు అయితే పెట్టేస్తున్నాం. ఇంతే ఫ్రెండ్స్ ఉల్లి పెట్టుకునే విధానం. ఇదే విధానంలో మనం ఫాలో కావాలి. మనం ఒక పండ్ల మొక్క కూడా కొనుక్కొచ్చినాం ఫ్రెండ్స్. ఆ పండ్ల మొక్క కూడా ట్రాన్స్ప్లాంట్ చేపిస్తా చూపిస్తా. పండ్ల మొక్కలు ఎట్లాంటి పండ్ల మొక్కలు కొనుక్కోవాలనేది మీకు ఒక విష విష నా ఇట్లా నేను వీలున్నప్పుడల్లా మొత్తం నాటుకుంటా ఫ్రెండ్స్. ఇక మీరు మీకు వీడియో పెద్దగా కాకుండా చూస్తున్నాయి, పండ్ల మొక్క గురించి చూపిస్తా. ఇప్పుడైతే ఉల్లినారు ఇంతే ఫ్రెండ్స్. ఉల్లినారు మనం మొలిచినాక నెల రోజులకి వెళ్ళి మనం ఇట్లా నాటుకోవాలి. ఇట్లా గుచ్చేసుకుంటే అయిపోతుంది. ఒకటి రెండు మొలకలు చూసేసుకొని మనం ఎన్ని మొలకలు అంటే అన్ని మొలకలు చూసేసుకొని గుచ్చేసుకోవాలి. తర్వాత ఫ్రెండ్స్ మళ్ళీ మధ్యలో ఒక ట్వంటీ డేస్ తర్వాత వాటర్ వాటరింగ్ అనేది కంపల్సరీ ఎక్కువ ఉంటుంది దీనికి. మనం వాటరింగ్ రోజు చేసుకుంటే సరిపోతుంది మొక్కలకైతే.
అయితే అవి స్ప్రింగ్ ఆనియన్స్ ఫ్రెండ్స్. మనం ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, మనం మొలకలు వచ్చిన ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఇగో ఈ ఈ ఉల్లిగడ్డలు లెక్కనే మనం ఇప్పుడు పెట్టుకున్న ఉల్లిగడ్డలు అయితే తయారవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంట్లో కూడా ఇంట్లో పెడుతున్నాం మొక్కలు. ఇంతే ఫ్రెండ్స్ ఉల్లిగడ్డలు నాటుకునే విధానం. దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పండ్ల మొక్క గురించి చూపిస్తా ఫ్రెండ్స్, పండ్ల మొక్క గురించి చూపిస్తా. కానీ ఇది ఉల్లి నాటుకునే విధానం అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇక మనం మొక్కలకు నీళ్ళు ఇచ్చుకుంటే సరిపోతుంది. నీళ్ళు అయితే పోసే విధానం కూడా చెప్తా. నీళ్ళు పోసుకున్నాయంటే మనం కొన్ని రోజుల దాకా ప్రెషర్గా నీళ్ళు పట్టద్దు ఫ్రెండ్స్. వీటికి మామూలుగా పోసుకోవాలి. ప్రెషర్గా పోసినాం అనుకోండి మొక్కలు అయితే చచ్చిపోతాయి. సేమ్ డెలికేట్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్, మొక్కలు చాలా డెలికేట్ ఉంటాయి. చూడండి కావాలంటే ఒక్కొక్క మొక్క ఎంత, ఇవే ఆకులు చిన్న ఆకులు, తర్వాత ఇట్లా మారిపోతాయి ఫ్రెండ్స్. పండ్ల మొక్క నేను మోసంబి మొక్క కూడా తీసుకొచ్చుకున్నా. ఇగో చూడండి ఎంత పూతతో ఉందంటే, ఎంత హెల్తీగా ఉందంటే చాలా హెల్తీగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నాటుకోవచ్చు దీన్ని. అయితే మనం నాటుకునే ముందు కంపల్సరీ మొక్కనైతే కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మొక్క హెల్తీగా ఉండాలి ఫ్రెండ్స్. మొక్క హెల్తీగా ఉన్న మొక్కనే తెచ్చుకోవాలి. మనం పైసలు పెట్టి తెచ్చుకుంటున్నాం కాబట్టి ఆలోచించి తెచ్చుకోవాలి కంపల్సరీ. మొక్క ట్రాన్స్ప్లాంట్ చేసే ముందట ఎప్సమ్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్సమ్ సాల్ట్ వేసుకుంటే మొక్క సర్వైవ్ అవుతుంది, రూట్స్ దెబ్బతిన్నాయి అంటే ఏం డ్యామేజ్ కాదు అన్నట్టు. మొక్క షాక్ గురవుతుంది ఫ్రెండ్స్. మనం మొక్కను వేరే కాడ నుంచి తీసుకొచ్చి మనం ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు మొక్క షాక్కు గురవుతుంది. షాక్కు గురైనప్పుడు చూడండి చూడండి ఒక్కసారి చూడండి, పూత పిందెలతోనే ఉన్నది. అందుకే మొక్కను తెచ్చుకున్నా. నాకు ఈ మొక్క అయితే మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చిండు. డిస్టర్బ్ కాదు ఫ్రెండ్స్. చూడండి మనం మట్టితో పట్టుకొని క్యారీ చేస్తున్నాం, మనకేం డిస్టర్బ్ కాదు. అయితే పెట్టేటప్పుడు మనం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. కంపల్సరీ మనం సాయిల్లో ట్రైకోడెర్మా కలిపి పెట్టుకోవాలి. నేను పండ్ల మొక్కలు కొంచెం ఈ ఫ్రిడ్జ్ బాక్స్లలో పెడుతున్నా, మళ్ళీ మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేయం కదా ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇక్కడ గోయి తీసేసుకున్నా నేను మీకంటే ముందే, మీకు చూపెట్టడం కంటే ముందే ఇక్కడ గుంత తీసేసి పెట్టుకున్నా. గుంత తీసేసుకొని కొంచెం ఎప్సమ్ సాల్ట్ కూడా చల్లిన చూడండి మీకు కనబడుతుంది. అయితే మనం కొంచెం కింద రూట్స్ డిస్టర్బ్ చేయాలి ఫ్రెండ్స్. కింద రూట్స్ను డిస్టర్బ్ చేయాలి. ఇట్లా పెకిలించేసుకోవాలి మట్టిని. కింద కొంచెం మట్టి బంక మట్టి ఉన్నది చూడండి, ఆ మట్టిని పెకిలించేసుకోవాలి. పెకిలించేసుకొని మళ్ళీ మనం పెట్టుకున్నాం అనుకోండి, రూట్స్ లోపలికి వెళ్ళిపోయి మొక్క హెల్దీ పెరుగుతుంది. పైన రూట్లు కూడా కొంచెం డిస్టర్బ్ చేయాలి. ఇది ఏం చేస్తా అంటే ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం మట్టి అవసరం పట్టేట్టున్నది మనకు. మనం బయట కొంచెం మట్టి ఉంది, ఆ మట్టి తెచ్చి ఇలా పోసేస్తా. ఈ మట్టి ఇది ఎందుకంటే కొంచెం లోతుకు పెట్టట్లేదు, నేను పైకే పెట్టేస్తున్నా. ఇగో మనం మనం మట్టి కలిపి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. సాయిల్ మిక్స్ ఉన్నది కదా, మన సాయిల్ మిక్స్ వీడియో ఉన్నది, ఆ వీడియోలో మట్టి కలిపి పెట్టుకున్న మట్టిని తెచ్చి పోసేస్తున్నా. ఇంకొంచెం మట్టి కూడా పోసుకుంటా ఫ్రెండ్స్ నేనైతే. ఇంతే ఫ్రెండ్స్, మనం మా మొక్క హెల్తీగా ఉన్నదో లేదా చూసుకోవాలి, వాటరింగ్ చేసుకోవాలి కంపల్సరీ. వాటరింగ్ చేయకపోతే షాక్ గురవుతుంది.